Vrushabha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క కారకత్వం వాహనాలు, గృహం, స్థలాలు, బంగళాలు, ఫ్యాక్టరీలు, దాంపత్యం, కళలు, సుగంధ ద్రవ్యాలు విషయాలకు కారకుడు. శుక్రుడు శుభదృష్టి కలిగి ఉండటం వలన ఆర్థికమైనటువంటి ఒక ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి స్థిరత్వం ఏర్పడే గ్రహస్థితి అనేది కలిగి ఉంది. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి ఉంటుంది. ఏ సమస్యకైనా పరిష్కారం అనేది దొరకగలదు. మంచి పరిస్థితులు, మంచి మార్పులు కలిగి జీవితం అనేది ఒక మలుపు అనేది తిరిగి ఉంటుంది. ప్రేమ యొక్క వ్యవహారాలలో మీకు అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు షేర్ మార్కెట్ రంగంలో బుధుని యొక్క గ్రహచార స్థితి వలన షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుటకు అనుకూలమైనటువంటి ఒక సమయం. పాత ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు లాభాలను ఇవ్వవచ్చు. కొత్త పెట్టుబడులు ప్లాన్ చేయాలనుకుంటే బ్యాంకింగ్, ఆటోమొబైల్, టెక్నాలజీ ఇటువంటి రంగాలలో మంచి అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. అంతటా విశదీకరించి ఆ యొక్క రంగాలలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఈరోజు మంచి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఇతరత్ర రంగాలలో అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారందరూ ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి నమః అనేటువంటి మంత్రాన్ని ఈరోజు ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల లోపల మీరు చదువుకున్నట్లయితే పైన చెప్పిన వ్యవహారాలన్నీ మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలవు. ఈరోజు భూమి, భవనం ఇత్యాది సంబంధిత వ్యవహారాలలో మీకు మిశ్రమ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగంలో సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉండగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.